Hi viewers, good morning. Welcome to Profit Master. అందరికీ నమస్కారం, శుభోదయం. ఇవాళ 26th January Friday. ఈ వీకెండ్ రోజున ఏషియన్ మార్కెట్స్లో ఎలాంటి ట్రెండ్ ఉంది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. యుఎస్ మార్కెట్స్ నుంచి ఒక స్ట్రాంగ్ పాజిటివ్ న్యూస్ వచ్చింది. US economy grew at a blistering 3.3% pace in Q4 while inflation pulled back. GDP street 2% expect చేస్తే 3.3% మేర వృద్ధిని నమోదు చేసింది. సో చాలా స్ట్రాంగ్ నెంబర్స్ యుఎస్ ఎకానమీ నుంచి ఇక్కడ రావడం చూస్తున్నాము. సో ఒక మంచి గెయిన్స్ మార్కెట్స్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చేమో చూడాలి. ఏషియన్ మార్కెట్స్లోనేమో కాస్పీ ఒక్కటే కొద్దిగా పాజిటివ్గా ఉంది. నికాయ్, హాంకాంగ్, షాంఘై అన్ని బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ trading సెషన్ రోజున నాస్డాక్ 0.18%, S&P 500 0.5, అలాగే డౌజోన్స్ 0.6% మేర లాభాలతో ముగిశాయి. Tesla shares close down 12% after automaker warns of slow down. So కొద్దిగా బలహీన పడవచ్చు అన్న అంచనాల నేపథ్యంలో టెస్లా మొన్న నిన్న కూడా బలహీనంగా క్లోజ్ కావడం చూసాం. దీనికి తోడు ఈవీ మేకర్స్, ఇతర ఈవీ మేకర్స్ కొద్దిగా స్ట్రాంగ్గా ఉండడం అండ్ టెస్లా కొద్దిగా వెనక్కి రావడం, వెనక్కి తగ్గడం, బలహీన పడటం అన్నీ కూడా దానికి కారణంగా చెప్పుకోవచ్చు. Microsoft lays off 1900 workers, nearly 9% of gaming division. So international markets నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా. అండ్ క్రూడ్ చూస్తేనేమో ఆయిల్ $82 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇది $80 ఇంతవరకు స్థిరంగా డౌన్ సైడ్ ట్రేడ్ అవుతూ వచ్చేది. ఇప్పుడు $80 దాటి పైన $82 దగ్గర ట్రేడ్ అవుతుంది. కొద్దిగా వరింగ్. అండ్ గోల్డ్ $2022 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇది మేజర్ అప్డేట్స్. ఇక మన మార్కెట్స్ ఇవాళ సెలవు తీసుకున్న సంగతి తెలుసు, జనవరి 26 సందర్భంగా. సో మనకి next trading session Monday. So ఈ వారం అంతా కూడా మనకి ఒక ట్రంకేటెడ్ వీక్గా నడిచింది. మా సోమవారం సెలవు, అలాగే శుక్రవారం సెలవు. సో చాలా తక్కువ trading డేస్ ఉన్నాయి, వాల్యూమ్స్ కూడా కొద్దిగా తక్కువ ఉన్నాయి. అండ్ తోడు వోలటాలిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది ఈ వారంలో. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఈ rupee push, RBI looks to tokenize G-Secs customer deposits, consumers acquire taste for premium as mass market lags. Okay, Zee TV pulls plug on ICC TV rights deal with Disney, US lenders move NCLT against Byju's parent. ఒక రకరకాల న్యూస్ మేజర్గా అంటే మార్కెట్స్కి డైరెక్ట్గా ఇంపాక్ట్ ఉన్న దానిలో ఎక్సెప్ట్ జీ ఇంకా పెద్దవి ఏమీ లేవు. అండ్ LIC సడన్గా ఒక అంటే మార్కెట్స్ డౌన్ సైడ్ పుష్ అవుతున్నాయి అనుకుంటున్న తరుణంలో HDFC బ్యాంక్లో దాదాపు 4.8% వాటా తీసుకోవడానికి సిద్ధమైంది. ఇప్పటికే LIC దగ్గర 5.19% మేర వాటా ఉంది HDFC బ్యాంక్కి సంబంధించి. మరొక 4.8% వాటా తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దీనికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఆమోదం కూడా లభించింది. HDFC బ్యాంకులో ఇప్పుడు LICకి దాదాపు 10% వాటా ఉండబోతోంది. మేబీ LIC తీసుకున్న ఈ నిర్ణయం వల్ల వచ్చే వారం మార్కెట్స్లో HDFC కొద్దిగా ఈ పతనం ఆగచ్చేమో అని ఆశిద్దాము. సో అలా కాకుండా HDFC bank కష్టాల్ని LICని ఎత్తినేసుకోవడం వల్ల ఇప్పుడిప్పుడు LIC పుంజుకుంటుంటే LICని కూడా కింద బ్యాటర్ చేస్తారేమో చూడాలి. సో మొత్తానికైతే HDFCని ఒడ్డున పడేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తోంది. ఆ ప్రభుత్వం అంటే LICని మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పనేం లేదు. బట్ ఫండమెంటల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో HDFCని మించిన బ్యాంక్ కానీ HDFCతో సరిసమానంగా అంత పటిష్టమైన ఉన్న బ్యాంక్ కానీ లేదు. లేకపోయినప్పటికీ కూడా ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో ఆ HDFC merging తర్వాత సో కొద్ది కాలం పాటు HDFC bank పూర్తి స్థాయిలో మళ్ళీ తన విస్తృత ఆ రూపాన్ని ప్రదర్శించడానికి మరికొద్ది సమయం, మరికొద్ది కాలం పట్టే అవకాశం ఉంటుంది ఆ విరాట్ స్వరూపాన్ని. సో మరికొద్ది కాలం పాటు వెయిట్ చేసిన తర్వాత మేబీ ఖచ్చితంగా HDFC bank మళ్ళీ తిరిగి పూర్వ వైభవాన్ని సంతరించుకునే అవకాశం ఉంది. అంతవరకు ఓపిక పడడం కష్టం కూడా కాబట్టి మనకి సో సెల్లింగ్ వస్తుంది. Cipla expects record 24% EBITDA margin in FY24. So 24లో Cipla 24% మేర ఎబిటా రికార్డ్ చేయవచ్చని చెప్పి అంచనా కడుతుంది. JSW Steel లాభాలు ఏకంగా 5 రెట్లు పెరిగి 2,450 కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. నెట్ ప్రాఫిట్ ఏకంగా 5 రెట్లు పెరిగింది. అండ్ Adani Power ప్రాఫిట్స్ కూడా మల్టీఫోల్డ్ పెరిగాయి. Adani Power 2,738 కోట్ల రూపాయల నికర లాభాల్ని కంపెనీ అనౌన్స్ చేసింది. రెవెన్యూ దాదాపు 72% మేర అనౌన్స్ చేయడం ఇక్కడ చూడవచ్చు. చాలా strong gains. Consolidated EBITDA more than tripled to 5,059 crores against 1,479 crores due to greater revenues and lower import fuel price. So ఇది వీటికి బాగా కలిసి వచ్చే అదాని పవర్కి. ఈవెన్ ACC కూడా 5 folds of profit jump మనం చూస్తున్నాం. అదాని గ్రూప్ స్టాక్స్లో క్రమంగా చాలా స్ట్రాంగ్ రిజల్ట్స్ కూడా ఇక్కడ నమోదవుతున్నాయి. కన్సాలిడేటెడ్ నెట్ ప్రాఫిట్ 5 రెట్లు పెరిగింది, 538 కోట్ల రూపాయలుగా నమోదైంది. 5 years on year to 538 crores, helped by operating profit more than doubling to 905 crores for the quarter. Consolidated revenue కూడా 8% మేర వృద్ధి కావడం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. వాల్యూమ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఖర్చులు నియంత్రణలో పెట్టుకోవడం కూడా ACC profits ఇంతగా పెరగడానికి కారణమైంది. More roads to get flagged off before poll conduct kicks in.
7,000 kilometers of project may be awarded in 2 months, giving revenue visibility to leading players such as PNC, KNR, Dilip and GR Infra. So 7,000 కిలోమీటర్ల విలువైన ప్రాజెక్ట్స్ త్వరలో, అతి త్వరలో పోల్ అనౌన్స్మెంట్ కంటే ముందే రావచ్చన్న ఒక అంచనాలు స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఒకవేళ కనుక అదే వచ్చినట్టయితే ఈ companies like PNC, Dilip Buildcon, GR Infra, KNR పేర్లు చెప్తున్నారు. But PNC Infra, GR Infra ఈ రెండు అధికంగా బెనిఫిట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ ప్రస్తుతానికి ఈ రెండు కంపెనీస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. Analyst mostly retain share price targets and Tech Mahindra. So Tech Mahindra నిన్న అనూహ్యమైన పతనం చూసాం. Because results అంత గొప్పగా లేకపోవడం వల్ల స్టాక్ ప్రైస్లో భారీ ఎత్తున పతనం, దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఓవరాల్గా ఇండెక్స్ల మీద కూడా పడింది. But most of the broking companies అన్ని కూడా తమ టార్గెట్ ప్రైస్ని అట్లాగే రిటైన్ చేస్తున్నారు. సో ఈ ఒక్క ఇది వల్ల, అంటే ఈ క్వార్టర్లో బలహీన పడటం వల్ల ఓవరాల్గా లాంగ్ టర్మ్ ఇష్యూ ఏమీ లేదు అన్నది వాళ్ళ మాట. Turn around likely to take more time అయినప్పటికీ కూడా బట్ టార్గెట్ ప్రైస్ మాత్రం రిటైన్ చేస్తున్నాయి broking companies. And SBI Cards Q3 profit 8% పరిమితమైంది. లాభాలు 8% మాత్రం వృద్ధి చెందాయి. HPCL net profit దాదాపు 60% మేర పెరిగింది. Vedanta looks to cut debt by up to $2 billion, $2 billion వరకు డెట్ తగ్గించుకున్న ప్రయత్నం చేస్తామని చెప్పి వేదాంత చెప్తోంది. SEBI gives nod for 4 IPOs, JNK India, Exicom Tele, Intero Health Care and Acme Fintrade companies కి వీళ్ళు సెబీ ఆమోదం తెలిపింది ఐపీఓస్కి రావడానికి. అండ్ ఈ కంపెనీస్ ఇవి అటు డివిడెంట్ ఇస్తున్నాయి, అట్ the same time స్టాక్లో ర్యాలీ, అంటే డబుల్ ధమాకా లాంటి ఇది. Coal India 6.4% dividend ఇచ్చారు లాస్ట్ ఇయర్, అలాగే ప్రైస్లో 75% జంప్. IOCL 6% dividend, అలాగే 68% gains, 5.5% dividend yield BPCL, అలాగే 33% gains. Oil India 5% dividend ఇచ్చారు, ప్లస్ 78% స్టాక్ పెరిగింది. ONGC 1 year dividend 5% ఉండగా ప్రైస్ చేంజ్ దాదాపు 49% ఉంది. పవర్ గ్రిడ్ 5% డివిడెంట్, అలాగే 55% మేర ప్రైజ్లు చేంజ్. సో ఇట్లా డబుల్ ధమాకా ఉన్న స్టాక్స్ ఇవన్నీ కూడా. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government policies to focus on 4 priority groups అది. అలాగే మ్యాక్రోన్ గారు ఇండియా విజిట్ చేసిన సంగతి మనకు తెలుసు. ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఆయన డిఫెన్స్ మీద ఎక్కువగా ఫోకస్ రెండు దేశాలు చేయబోతున్నాయి. CLSA puts the brakes on hot realty stocks. ఇక్కడ రియల్ ఎస్టేట్ స్టాక్స్ విపరీతంగా పెరిగిన సంగతి తెలుసు. సో ఇక్కడ కొద్దిగా బ్రేక్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎందుకంటే విపరీతంగా పెరిగిన తరుణంలో ఇక్కడ ఒక చిన్న పాజ్ తీసుకోక తప్పదు. రియల్ ఎస్టేట్ స్టాక్స్ CLSA కూడా అదే చెప్తోంది. పిఎన్బి ప్రాఫిట్ 15 క్వార్టర్ల గరిష్ట స్థాయికి చేరి 2,200 కోట్ల రూపాయలుగా నమోదైంది. చాలా స్ట్రాంగ్ ప్రాఫిట్స్ ని పిఎన్బి అనౌన్స్ చేసింది. ఐజీఎల్ ఇంద్రప్రస్థ గ్యాస్ ప్రాఫిట్స్ లో కూడా 41% మేర వృద్ధి నమోదవడం చూసాం.
Zomato gets RBI nod for payment aggregator business. So payment aggregating వ్యాపారం చేసుకునేందుకు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి జొమాటోకి ఆమోదం లభించింది. అది కూడా ఒక పాజిటివ్ న్యూస్. రైల్టెల్ నిన్న 10% మేర పెరిగింది. వేదాంత్ ఫ్యాషన్ 5.5% దాకా నిన్న గెయిన్ అవడం చూసాం. ఆంబర్ ఎంటర్ప్రైజెస్ కూడా వాళ్ళు టిటాగర్ రైల్తో ఒప్పందం కుదుర్చుకున్న తరుణంలో 8% దాకా స్టాక్ పెరిగింది. ధనలక్ష్మి బ్యాంక్ నిన్న అనూహ్యంగా 10% అప్పర్ సర్క్యూట్లో లాక్ అయింది. 2 వారాల్లోనే 70% మేర స్టాక్ పెరిగింది. స్టాక్ ప్రైస్ 9 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరింది. ఒక దశలో ధనలక్ష్మి బ్యాంక్లో ఉన్న ఇష్యూస్, అవకతవకలు అండ్ మేనేజ్మెంట్ మధ్య టజిల్ ఇవన్నీ కూడా బ్యాంక్ని చాలా డ్రాగ్ చేశాయి down side. Even share holders కూడా ఉన్న యాజమాన్యాన్ని తీసివేసేందుకు సుముఖత చూపించడము, సో కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూస్ ఉన్న తరుణంలో స్టాక్ దాదాపుగా ఫేడ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సడన్గా కొద్దిగా రివైవ్ అవ్వడము అండ్ దీనితో Reserve Bank of India existing KN మధుసూదనన్ని part time చైర్మన్గా ఆమోదిస్తూ అపాయింట్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం వల్ల మేబీ, ఎందుకంటే చాలా కాలం తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చైర్మన్ వస్తున్నారు బ్యాంక్కి, ఇంతవరకు చైర్మన్ లేకుండానే బ్యాంక్ నడుస్తుంది. ఇవన్నీ కలిసి కొద్దిగా ధనలక్ష్మి బ్యాంక్ని స్టాక్ని పైకి తీసుకెళ్తున్నాయి. అండ్ సంగం ఇండియా స్టాక్ 7% మేర పెరిగింది. మధుసూదన్ కేలా పోర్ట్ఫోలియోలో ఉన్న స్టాక్ ఇది. గత 2 నెలల కాలంలోనే స్టాక్ ఒక 54% మేర పెరిగింది. మెయిన్గా టెక్స్టైల్స్, అపరల్ వ్యాపారాలు నిర్వహిస్తున్న కంపెనీ ఇది. వాల్యూమ్ సహా స్టాక్ ఇక్కడ పెరగడం మనం ప్రధానంగా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. సో మెయిన్గా Sangam India diversified product portfolio of PV blended dyed fabric, grey yarn, textured yarn, cotton spun yarn, అలాగే ఈ యాన్ బిజినెస్లో గార్మెంట్స్ బిజినెస్లో ఉన్న కంపెనీ. సో ఇవి major updates. Thank you so much.